ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగనున్న జాతీయ లోక్ అదాలత్ ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో సోమవారం లీలావతి మాట్లాడారు. సమయాన్ని, డబ్బుని ఆదా చేసుకోవడానికి కక్షిదారులు రాజీపడి తమ సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు. ప్రస్తుతం ఉన్న కేసులలో చెక్ బౌన్స్ కేసులు అధికంగా ఉన్నాయని, అటువంటి కేసులలో రాజీ కుదిరితే వాయిదాల పద్ధతిలో చెల్లించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పారు.
తెనాలి, నరసరావుపేట, గురజాల, మొత్తం అన్నీ అండి, పొన్నూరు, ప్రతి కోర్టు ప్రెమిసెస్లో కూడాను ఈ జాతీయ లోక్ అదాలత్ జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని రాజీ కాబడినటువంటి కేసులన్నీ కూడాను ఇక్కడ మీరు పరిష్కరించుకొని లోక్ అదాలత్ అవార్డు పొందితే దాని మీద అప్పీల్ ఉండదు. మరియు సివిల్ దావాలలో అయితే కనుక మీరు కట్టిన కోర్టు ఫీజు కూడా వాపసు వస్తుంది. సో మీ సమయాన్ని, మీ డబ్బుని కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. మరియు ఇంకా ఏ ఏ కేసులు రాజీ పడవచ్చు అంటే కనుక చెక్ బౌన్స్ కేసులు ఉన్నాయి ముఖ్యంగా, అవి కోర్టులలో చాలా ఎక్కువైపోయి ఉన్నాయి. అవి మీరు రాజీ పడితే కనుక ఒకవేళ ఆ రోజు ఆ రోజు కట్టలేకపోయినా కానీ వాయిదాల పద్ధతిలో కట్టడానికి కూడాను మీకు అవార్డు, మీ ఇద్దరు కలిసి, అంటే చెక్ ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా మీరు ఎలా ఆ ఇన్స్టాల్మెంట్స్ని రిసీవ్ చేసుకోవాలనుకుంటున్నారో అది మీరు చెప్పుకుంటే ఆ విధంగానే అవార్డు పాస్ చేస్తారు. ఈ అవార్డు పాస్ చేసిన తర్వాత ఒకవేళ ఆ డబ్బు కనుక కట్టకపోతే ఇన్స్టాల్మెంట్స్ ఏవైతే మీరు అనుకుంటారో అది మళ్ళీ మీరు ఎగ్జిక్యూషన్ చేసుకోవచ్చు. ఆ ఎగ్జిక్యూషన్లో మళ్ళీ ప్రాపర్టీని అటాచ్ చేసుకోవచ్చు రకరకాల మోడ్లు. ఒకవేళ శాలరీడ్ పర్సన్ అయితే కనుక శాలరీ అటాచ్ చేయించుకోవచ్చు, ప్రాపర్టీని సేల్ చేసి మీరు మీ డబ్బుని తీసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఇదే కాకుండా చిన్న చిన్న తగాదాలు ఉన్నటువంటి ఈగోస్కి వెళ్లకుండా ఇద్దరు పార్టీలు కనుక వస్తే కనుక ఈ చిన్న తగాదాలు క్రిమినల్ కేసులు ఏవైతే ఉంటాయో అవి కూడాను, అవి section three twenty three, three twenty five ఈ సెక్షన్ల కింద నమోదైన కేసుల్ని మీరు కాంపౌండ్ చేసుకోవచ్చు. అవే కాకుండా సివిల్ తగాదాలు ఏవైతే పార్టీషన్ దావాలు ఉంటాయో మరియు మనీ రికవరీ మ్యాటర్స్ ఏవి ఉంటాయో ఇవన్నీ కూడాను మీరు సివిల్ దావాలు ప్రతి ఒక్కటి కూడాను మీరు సెటిల్ చేసుకోవచ్చు, లోక్ అదాలత్ అవార్డు పొందవచ్చు. ఇంకా చెప్పాలంటే మనకి బ్యాంక్ మ్యాటర్స్ ఉంటాయి. బ్యాంక్ మ్యాటర్స్లో ఏంటి అంటే ఆ రోజు ఇరవై తొమ్మిదో తారీఖున మనకి బ్యాంక్ హైయర్ అఫీషియల్స్ ఎవరైతే సరైన నిర్ణయం తీసుకొని మీకు ఒకవేళ ఏదైనా కనుక వడ్డీ అవి ధర తగ్గించుకునే అవకాశం ఉన్న వాళ్ళు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటారు. అటువంటి ఏదైనా కనుక బ్యాంక్ మ్యాటర్స్ కనుక మీరు సెటిల్ చేసుకోవాలి అనుకుంటే ఆ రోజు పెండింగ్ మ్యాటర్స్ కావచ్చు, లేదంటే ఇంకా మీరు కేసు వేయకుండా ఉన్న మ్యాటర్స్ ఇప్పుడు కూడా మీరు మన డిఎల్ఎస్ఏలో కానీ లేదంటే కన్సర్న్ ఎమ్మెల్ఎస్ఏలు అంటే మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలు ఉన్నాయి కదా మనకి, కోర్టు పరిధిలోనే ఉంటుంది, జిల్లా మొత్తం ఉంటాయి అవి కోర్టు ఉన్న చోట. అక్కడ కూడా మీరు ఈ రోజైనా కానీ ఫైల్ చేసుకుంటే ఆ రోజుకి బ్యాంక్ మేనేజర్స్ వస్తారు, మీరు వాళ్ళతో మాట్లాడుకొని అక్కడ కూడా మీరు లోక్ అదాలత్ అవార్డు పొందడానికి ఉంటుంది. అక్కడ కూడా మీరు టైం తీసుకొని కూడా అమౌంట్ కట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. సో నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇరవై తొమ్మిదో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మనకి జాతీయ లోక్ అదాలత్ జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ కూడాను ఈ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకొని మీ సమయాన్ని మరియు మీ డబ్బుని ఆదా చేసుకుంటారని కోరుకుంటూ thank you thank you so much.